అరేబియా సముద్రంలో ఇండియన్ నేవీ చేపట్టిన ఒక ఆపరేషన్ సినిమాను తలపిస్తుంది. అసలేం జరిగిందంటే, somalia సముద్ర తీరంలో లైబీరియా షిప్ అనేది హైజాక్ అయినట్లు శుక్రవారం ఉదయం United Kingdom Maritime Trade Operations ప్రకటించింది. ఈ విషయం ఇండియన్ నేవీకి తెలిసింది. ఎందుకంటే అందులో 15 మంది భారతీయ సిబ్బంది ఉన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే Indian navy INS Chennai destroyer నౌకను, ఒక యుద్ధ విమానాన్ని, డ్రోన్లను రంగంలోకి దించింది. హైజాక్ అయిన నౌకలోని వారితో కనెక్షన్స్ పెట్టుకుంది. నౌకను విడిచి వెళ్లిపోవాల్సిందిగా హైజాకర్లను హెచ్చరించింది. అనంతరం భారత మెరైన్ కమాండర్లు నౌకలోకి ప్రవేశించి ఒక గదిలో దాక్కున్న సిబ్బందిని కాపాడారు. అయితే అన్ని వైపులా ఇండియన్ నేవీ చుట్టుముట్టడంతో హైజాకర్లు ప్రాణభయంతో పారిపోయినట్లు తెలుస్తుంది. అందులో చిక్కుకున్న 15 మంది భారతీయులతో సహా 21 మంది సిబ్బందిని కాపాడారు వీళ్ళు. ప్రాణాలతో బయటపడిన వారంతా భారత్ మాతాకి జై అంటూ నినదించారు. ఇండియన్ నేవీ చూపించిన పోరాటానికి వాళ్ళు కృతజ్ఞతలు తెలిపారు.
कोई आए मतलब आप लोग आए बहुत अच्छा मत फीलिंग हो।
24 घंटे से बंद है। इंडियन नेवी आने आके हम लोग को थोड़ा राहत मिला है।
और Indian Navy, I am proud of Bharat माता के, भारत माता के, भारत माता के।
ఈ విషయం తెలిసిన నెటిజన్లు ఇండియన్ డిఫెన్స్ ఫోర్స్ దెబ్బ మామూలుగా లేదు కదా అంటూ ట్వీట్స్ చేస్తున్నారు. ప్రముఖ బిజినెస్ మ్యాన్ ఆనంద్ మహీంద్రా సైతం ఇండియన్ నేవీ పోరాటాన్ని మెచ్చుకుంటూ ట్వీట్ వేశారు.